ఇశ్రాయేలీయులకి మొదటి రాజైన సౌలు పరిశుద్ధాత్మ అతని మీద నుంచి వెళ్ళిపోయినప్పుడు అతని మీదకి ఒక వెర్రపించు ఆత్మ వచ్చింది. తెలుగులో దురాత్మ అని రాయబడి ఉన్నది. ఇంగ్లీష్ లో స్పిరిట్ ఆఫ్ హెరాస్మెంట్. అర్థమేంటిది? బాగా సాధించేయటం అన్నట్టు. ఈ యొక్క ఆత్మ ఎప్పుడైతే వచ్చిందో సౌలులోనికి ఆత్మ వచ్చి ఆ వచ్చిన నాట నుంచి సౌలు యొక్క స్థితి దినదినమునకు దిగజారిపోతూ ఉన్నది. బిడ్డలారా, చాలా మంది అనుకుంటారు నీ ఆరోగ్యము, నీ ఐశ్వర్యము, నీ సుఖ సంతోషాలు నీ కష్టం మీద, నీ శ్రమ మీద, నువ్వు చేస్తున్న ఉద్యోగం మీద, నువ్వు చేస్తున్న వ్యాపారం మీద ఆధారపడి ఉంటే అనుకుంటారు. నో నో, వీటి మీద కాదు ఆధారపడి ఉండేది. దేని మీద ఆధారపడి ఉంటుందంటే సౌలు మీద పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకం ఉన్నంత కాలం ఇదిగో అతడు చాలా హ్యాపీగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, చాలా హుందాగా ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజలకి ఆశీర్వాదకరంగా ఉన్నాడు. బిడ్డలారా, ఎప్పుడైతే ఈ పరిశుద్ధాత్మ అతనిలో నుంచి వెళ్ళిపోయి ఎప్పుడైతే ఈ దురాత్మ లేకపోతే స్పిరిట్ ఆఫ్ హెరాస్మెంట్ అతనిలోనికి వచ్చిందో ఆనాటి నుంచి కూడా సౌలు అతని కుటుంబం అంతకంతకు దిగజారిపోయిన అనుభవంలోనికి వచ్చేస్తున్నారు.